క్యాస్ట్ పాలిటిక్స్ని ఒకసారి పరిశీలిద్దాం. ఈ నియోజకవర్గంలో ఎస్టీల జనాభా 40% మంది ఉన్నారు. ఇతరులు 24% మంది ఉంటే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు 20% మంది ఉన్నారు. మధుర 80% మంది, మరాఠీ 3% మంది ఉంటే గొల్ల 3%, ఓసీలు 2% మంది ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్నారు. ప్రధానంగా ఖానాపూర్ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ ఎస్టీ జనాభా 40%. వీళ్ళలో బీఆర్ఎస్కు 35%, కాంగ్రెస్కు 50%, భారతీయ జనతా పార్టీకి 10% మంది మద్దతిస్తున్నారు. పోడు భూముల పట్టాల పంపిణీ చేసినప్పటికీ బీఆర్ఎస్కు తక్కువ మందే మద్దతిస్తున్నట్లుగా కనిపిస్తోంది. నాన్ లోకల్ అభ్యర్థికి టిక్కెట్ ఇవ్వడమే అందుకు ప్రధాన కారణంగా కూడా తెలుస్తోంది. చారులత రాథోడ్, వెడ్మ బొజ్జు ప్రభావం వల్ల కాంగ్రెస్కు ఎస్టీల సపోర్ట్ అధికంగా కనిపిస్తోంది. 20% మంది ఎస్సీ ఓటర్లలో బీఆర్ఎస్ పార్టీకి 35% మంది, కాంగ్రెస్కు 50% మంది అండగా ఉంటున్నారు. ఎంపీటీసీలకు కాంగ్రెస్ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల హస్తం పార్టీకి ఎస్సీలు మద్దతు ప్రకటిస్తున్నారు. దళిత బంధులో అవినీతి వల్ల ఎస్సీలు ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. 8% మంది ఉన్న మధుర, 3% మంది ఉన్న మరాఠీ, గొల్ల 2% ఓసీల్లో కాంగ్రెస్ పార్టీకే అధికంగా మొగ్గు చూపిస్తున్నట్లుగా బిగ్ టీవీ సర్వేలో తేలుతోంది.